న్యాయం చేయాలా మాకు? ఏం న్యాయం చేస్తారో మీరు? ఏం కథనో? మాకు నీళ్లు కావాలా, నీళ్లు కావాలా? నీళ్లు లేవు, నీళ్లు లేవు, నీళ్లు ఇచ్చేటోళ్ళే లేరు. నీళ్లు ట్యాంకీలు వచ్చినాయి, చాలుకొస్తున్నాయి నీళ్లు. మాకు నీళ్లు కావాలా, నీళ్లు కావాలా, నీళ్లు కావాలా, మాకు నీళ్లు కావాలా? నీళ్లు కుళాయిలు నీళ్లు కావాలా మాకు?
చాలు చాలు చాలు.
మా ఆరు నెలలు మేము కుళాయిలకు రాలే. మా బజార్కి ఇంటింటికి కుళాయిలు ఉన్నాయి.
ఆ.
రెండేళ్ళు అవుతుంది నీళ్లు రాలే.
రెండేళ్ళు అయింది.
రెండేళ్ళు అవుతుంది.
రెండేళ్ళ నుంచి సందులోకి నీళ్ళు రాలేదా?
రెండేళ్ళు రెండేళ్ళు ఒకసారి ఇస్తున్నారు. ఎంత అర్ధ గంట సేపు అంతే.
ఎన్ని రోజుల నుంచి?
ఆరు నెలలు ఆరు నెలలు అవుతుంది నీళ్లు రాక.
ఎప్పుడో నీళ్ళు వచ్చేది, ఆ నీళ్ళు వస్తాయి.
ఈ సందుకు రాక రెండేళ్ళు అవుతుంది. చూపడాలకేమో ఇంటింటి కుళాయిలు ఉన్నాయి,
ఇంటింటి కుళాయిలు ఉన్నాయా?
ఇంటింటి కుళాయిలు ఉన్నాయి.
ఎన్ని రోజులు ఒకసారి నీళ్ళు వచ్చినాయి?
ఎన్ని రోజులకు ఒకసారి మళ్ళా ఓసారి వారానికి ఇస్తారు, ఓసారి నాలుగు ఇస్తారు. అది అర్ధ గంట సేపే.
నీళ్ళు రాలే, ఆరు నెలలు అవుతుంది సందుకు
ఉరువు
ఒకసారి అదే
రాలే.
రాలే.
కొంచెంసేపు
ఆ మెయిన్ కుళాయిలకు ఉరువు రాలే.
మేలుకోలేక మాత్రం పోతున్నాయి ట్యాంకీలు, అవి కట్టుకొచ్చుకుంటున్నాం.
అక్కడ పోయి ట్యాంకీకి పోతున్నాయి.
ఒక గంట గంటన్నర.
చేసే పనులు విడిచిపెట్టి ఇళ్ళ కాడ పనార్లు అయినా కానీ నీళ్లు లేవు మాకు తాగనీకే.
చెప్పరు ఏమేం
ఇంకా పనాలు పోవాలా, మేము నీళ్ళు ఎత్తుకొచ్చుకోవాలా, ఎట్ట బతకాలా చెప్పాలి.
పనులు ముందు అవి లేని పనులకి ఎటు పోతావు నీళ్ళు లేని.
నీళ్ళ కాసరం ఉండాలన్నా తెచ్చుకుంటే తినాలా, లేకుంటే లే. నీళ్ళ కాసరం పనాలా ఇళ్ళ కాడ ఉండాలా. సచివాలయం కాడికి పోమంటే సచివాలయం కాడికి పోయి ఏం లాభం సార్, మాకు నీళ్లు రాక ఎవరు చెప్పేటోళ్ళు మాకు చేసేటోళ్ళు ఎవరు లేరంటే, సరేలేమ్మా మెయిన్ రోడ్డు ఇది, ఈడ చేయకూడదు, ఆపత్తులు అపకర్లు ఉంటాయి, మీరు ఏమున్నా కలెక్టర్ ఆఫీస్ కాటికన్నా ఓరి, సచివాలయం కాటికన్నా ఓరి అని అన్నాడు సార్.
ఎంఆర్ ఆఫీస్, ఎంఆర్ ఆఫీస్
ఎంఆర్ఆర్ ఆఫీస్ కాటికన్నా ఓరి అన్నాడు.
ఈరోజు ధర్నా చేసింటే
ధర్నా చేసింటే కానీ మేము వెనక్కి వచ్చినాం.
కానీ మేము వచ్చినాము.
ఇంకా మేము ఇప్పుడు కళ్ళ ఎంఆర్ఆర్ ఆఫీస్ కాటికి పోవాలని ఉన్నాము. నీళ్లు కావాలా మాకు. మాకు ఏం ప్రాబ్లం లేకుండా మాకు నీళ్ళ ప్రాబ్లం చాలా ఉంది. మాకు నీళ్లు కావాలా, మీరు ఏం చేస్తారో మాకు తెలుసు.
నీళ్ళు రాకపోతే కలెక్టర్ దగ్గర పోతామని, కలెక్టర్ దగ్గర పోతాము.
నీళ్లు రాకపోతే ఇంకా మేము ఇంకా పైకి పోతాం, కలెక్టర్ దగ్గరికే పోతాం. మాకు నీళ్లు కావాలా.
ఎన్ని రోజుల నుంచి నీళ్ళు రాలే?
ఆరు నెలల నుంచి మేము కుళాయిలకు రాలే. ఈ సందుకు రెండేళ్ల నుంచి రాలే. ఇంటింటికి కుళాయిలు పెట్టినారు, మళ్ళీ కట్మాన్ కట్మాన్ కుళాయిలు ఉన్నాయి, నీళ్ళేం రాలే. బేటలు సున్నీకే ఏమో ఇంటింటికి కుళాయిలు ఉన్నాయంటారు, మాకేం నీళ్లు లేవు తాగనీకే. ఇంకా ఎట్ట తిప్పలు పడాలా బిడ్డ?
పిల్లలు నీళ్ళు లేక పిల్లలు కష్టమైంది ఇప్పుడు బడి కూడా.
సన్న పిల్లలు ఉండేళ్ళు, కుంటోళ్ళు ఎట్ట తిప్పలు పడాలా?
బడికి కూడా పంపించడం లే అని చెప్పండి.
అదే మళ్ళీ ఇంకా మీరు న్యాయం చేస్తారా, మేము నంద్యాల పోవాలా చెప్పరు ఇంకా.
నీళ్లు రా నీళ్లు రాలే, ఆరు నెలలు అయింది మాకు నీళ్లు రాక.